హాయ్ అండి. ట్రంప్ చూసి అందరూ గజగజ వణికిపోతున్నారు, భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఎంతమంది బయటకు వస్తారనేది అర్థం కావట్లేదు. కొన్ని లక్షల మందిని అయితే ఆ దేశం నుంచి బయటకైతే పంపించబోతున్నారని అయితే భయపడుతూ ఉన్నారు. అందులోనూ భారతీయులు ఎక్కువ మంది ఉన్నారనేది చెప్తా ఉన్నారు. ఒక పక్కన మెక్సికన్లు కావచ్చు, చాలామంది అయితే ఉన్నారు. ఏదేమైనప్పటికీ మరి అతను చేస్తుంది కరెక్టా రాంగా అంటే అతను ముందే చెప్పాడు, ఈ దేశంలో ఎవరైతే పోతున్నారో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలంటే బయట ఉన్న వాళ్ళని పంపించేసేయాలి, అక్రమంగా చొరబడ్డ వాళ్ళని అయితే పంపించాలంటున్నాడు. దాన్ని మరి మోడీ గారు ఇప్పటివరకు దాని గురించి ఎలాంటి స్పందన అయితే చేయలేదు. కారణం ఏంటి? మోడీ గారు స్పందించలేదు. దాదాపు చాలా లక్షల మంది అయితే ఇండియాకి అయితే వచ్చే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆయన ట్రంప్ అయితే సంతకం కూడా పెట్టాడు ఆయన అయితే. ఇంకా మీరు చూస్తే ఇంతకుముందు గ్రీన్ కార్డు హోల్డర్ ఎవరైతే ఉంటారో అక్కడ పుట్టిన వాళ్ళకైతే అక్రమంగా చొరబడ్డా సరే, మామూలు వెళ్ళినా సరే, అక్కడ పుట్టిన బిడ్డకి ఎవరైతే అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యి ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా సరే, అక్రమంగా వచ్చి చొరబడ్డ వాళ్ళైనా సరే, వాళ్ళకి ఒక బిడ్డ పుట్టాడంటే, అమ్మాయి కానీ అబ్బాయి పుట్టారంటే అక్కడ అమెరికన్ సిటిజన్షిప్ అనేది వచ్చేస్తుంది. అది రద్దు చేయాలని అయితే ట్రంప్ గారు అయితే మొదటి సంతకం పెట్టారు. దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారు, సుప్రీంకోర్టుకి. అక్కడ మరి ఏం జరిగిందో తెలియదు. స్టే అయితే వచ్చింది ప్రస్తుతానికైతే. ఎందుకంటే సక్రమంగా వెళ్ళి పిల్లల కంటేనేమో ఓకే వాళ్ళకి ఇస్తామంటున్నారు, కానీ ఎవరైతే అక్రమంగా చొరబడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళ పిల్లలకు కూడా గ్రీన్ కార్డు హోల్డర్ లేకుంటే అమెరికన్ సిటిజన్షిప్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని అయితే ట్రంప్ ఉద్దేశం. దాన్ని నేను కూడా సమర్థిస్తున్నా. ఖచ్చితంగా మోడీ గారు కూడా అందుకే సైలెంట్గా ఉన్నారని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మన దేశంలో ఏం తక్కువ వచ్చిందని మరి అక్కడికి వెళ్ళి సంపాదించుకోవడం, లేకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశతోటి అక్కడికి వెళ్తూ ఉన్నారు. మన దేశంలో అదే డబ్బులు ఇక్కడ సంపాదించుకోవచ్చు. కాకపోతే అక్కడ 10 రూపాయలు వచ్చేది మన దగ్గర 5 రూపాయలే వస్తుంది. కానీ ఆశకి అద్దు ఉండదు కదా, ఆ ఆశతోనే అందరూ అయితే అమెరికాకు పోవడం చూస్తున్నాం. అది కూడా సక్రమంగా వెళ్ళట్లేదు, అది మెయిన్ ప్రాబ్లం. ఏదో ఒక దొంగ వీసా పెట్టుకొని, లేకుంటే దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని, లేకుంటే అక్రమంగా మెక్సికో నుంచి ఇటు పక్క కెనడా నుంచి అయితే అక్కడికి వెళ్ళి సెటిల్ అవుతూ ఉన్నారు చాలామంది భారతీయులు అయితే. దాన్ని మనమైతే సమర్థించకూడదండి. సక్రమంగా వెళ్ళండి, బాగా చదువుకోండి, చదువుకొని ఏదైనా చదువు కోసం వెళ్ళండి, లేకుంటే ఉద్యోగం కోసం సక్రమంగా వీసా తీసుకొని అమెరికాలోకి వెళ్ళండి తప్ప ఎవరైతే దొంగతనంగా వెళ్ళి అక్కడ అమెరికాలో ఉన్నారో వాళ్ళందరూ భారతీయులైనా సరే, ఏ దేశమైనా సరే ఖచ్చితంగా ఖండించాలి, తప్పే. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్లో వచ్చి మన దేశంలో ఉంటే మనం ఏమంటున్నాం, ఉగ్రవాదులు అంటున్నాం కదా. అలానే రోహింగ్యాలు ఎవరైతే ఉన్నారో నేపాల్ నుంచి అటు పక్క బంగ్లాదేశ్ నుంచి చాలామంది మన దేశంలో చొరబడుతున్నారు. మన దేశం మొత్తం పాకిపోయారు, సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియా వరకు మొత్తం మొత్తం పాకిపోయారు. వాళ్ళందరూ మనం అక్రమ చొరబాటు కింద చూస్తున్నాం. వాళ్ళందరినీ పంపించేయాలని అయితే కొన్ని టీములు పెట్టి మరీ చేస్తుంది మోడీ, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో చేస్తూ ఉంది. మరి అలాంటప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే వాళ్ళ దేశంలో అక్రమంగా చొరబడడం వల్ల వాళ్ళ, ఎందుకంటే సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ పోతుంది, వాళ్ళు పుట్టే పిల్లలు కూడా పెరుగుతూ పోతున్నారు. అప్పుడు ఏంటంటే అక్కడున్న ఒరిజినల్ యువత ఎవరైతే ఉన్నారో ఒరిజినల్ అమెరికన్స్కి ఉద్యోగాలు తక్కువ వస్తున్నాయంట, ఉపాధి తక్కువ వస్తుందంట. దాన్ని అయితే అరికట్టే ప్రయత్నం అయితే ట్రంప్ తీసుకుంటున్నాడు. మరి మీరేమన్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టండి.
ఈ ట్రంప్ నిర్ణయాన్ని అయితే నేనైతే సమర్థిస్తున్నా. ఖచ్చితంగా అక్రమంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఉన్న వాళ్ళని అక్కడ నుంచి తరిమి కొట్టడం కావచ్చు, లేకుంటే ఏరి పారేయడం కావచ్చు, వెనక్కి పంపించడం అనేది 100% కరెక్టే. అది మేము కూడా సమర్థించనండి. అది భారతీయులు కూడా సక్రమంగా వెళ్ళే వాళ్ళు నేను ఏమంటలేదు, కానీ ఎవరైతే అక్రమంగా చొరబడ్డారో, డబ్బు మీద ఆశతోటి అక్రమంగా చొరబాటి ఆ మెక్సికో నుంచో కెనడా నుంచి వెళ్ళి చొరబడ్డారో, వాళ్ళైతే ఎప్పటికైనా మేలుకొని వాళ్ళంతటికి వాళ్ళు వస్తే బాగుంటుంది. లేకుంటే వాళ్ళు కనిపెట్టి మరీ బయట పంపించారంటే చాలా అవమానకరంగా ఉంటుంది. అది మన దేశానికి మంచిది కాదు. మన దేశానికి చెడ్డ పేరు అవుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఎవరైతే ఈ అక్రమంగా చొరబడ్డారో మా ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో అమెరికాలో వెళ్ళి, వాళ్ళు స్వచ్ఛందంగా బయటకు రండి, వచ్చేసి మళ్ళీ ఇండియాకి రండి. ఇండియాకి వచ్చి మీరు ఏదైనా పనితో వెళ్ళాలనుకుంటే సక్రమంగా వీసా తీసుకొని మంచిగా అమెరికాలోకి వెళ్ళి సెటిల్ అవ్వండి. ఇది నేను కోరుకునేది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. ఇలాంటి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you.